హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం చేస్తున్నానంటే పులిహోర అండి. పులిహోర కలుపుతున్నాను. అంటే కరెంటు పోయింది, మరి టిఫిన్ కింద ఏదో ఒకటి చేయాలి కదా, అందుకని పులిహోర కలుపుతున్నా, నిమ్మకాయ పులిహోర. ఆ నిమ్మకాయ పులిహోరని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను ఆల్రెడీ అన్నం వండేసానండి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇదిగో కళాయి పెట్టాను, నూనె వేస్తాను. వేసే కదా, కరెంటు పోయింది, వీడియో బాగా కనిపించకపోతే ఏం ఫీల్ అవ్వమాకండి, ఎందుకంటే ఎలా కూడా అడ్జస్ట్ అవ్వండి. ఇవ్వండి పచ్చెనపప్పు, ఆల్రెడీ నేను అన్నం వండేసుకున్నాను. పచ్చెనపప్పు, ఆవాలు, సాయిపప్పు వేసాను కదా. వీటిని బాగా తిప్పుకుంటానండి. కరెంట్ లేదు, ఎంత చిరాగ్గా ఉందంటే అంత చిరాగ్గా ఉంది. పులిహోర కదా, ఇదిగో పచ్చిమిరపకాయలు ఆ మాత్రం కావాలండి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, జీడిపప్పు ఇవన్నీ కూడా వేస్తాను. వేసి కలుపుకోవటం మీకు చూపిస్తాను. ఇదిగోండి జీడిపప్పు కనిపిస్తుందా, వేసేసాను. పచ్చిమిరపకాయలు కూడా వేస్తానండి. కరెంటు ఊరికి నేను బాగాలేదులేండి, ఇక్కడ వర్షం పడుతుంది బాగాను, మీకు కూడా పడుతుంది అనుకుంటాను. కరెంట్ వచ్చిందండి, ఓయ్ కరెంట్ వచ్చింది. ఇదిగో ఈ చక్కగా వేగిన తర్వాత ఇదిగోండి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇవి రెండు కూడా వేసి తాలింపు చేసుకుని కలిపేటప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఇదిగో జీడిపప్పు ఇవన్నీ వేగిపోయినాయి, ఇవి కూడా వేసేస్తాను. నిమ్మకాయ పులిహోర ఎలా కలపాలో చూపిస్తానండి మీ అందరి కోసం. ఇదిగోండి ఇది రెడీ అయిపోయింది కదా. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నిమ్మకాయ పులిహోర చేస్తాను ఈరోజు, చూపిస్తాను రండి. పులిహోర అండి డిప్పలో కలుపుతున్నా, నిమ్మకాయ పులిహోర అన్నమాట. దీనికి అన్నం అంతా కూడా చల్లారిపోవాలి. నిమ్మకాయ వేడి మీద వేస్తే చేదు వచ్చేస్తుంది. ఇదిగోండి నిమ్మకాయ రసం కనపడుతుందా? అది ముందు తాలింపు వేసి కలుపుకుంటాను, తర్వాత రసం వేసి కలుపుకుంటాను. తాలింపు వేసుకుంటాను చూపిస్తే కదా అది. ఇదిగో తాలింపు, ఈ తాలింపు వేసి కలుపుకున్న తర్వాత అప్పుడు రసం వేసి కలుపుకుంటాను. రసం అండి, తాలింపు వేసాను కదా, ఈ రసం మొత్తం పోసేద్దాంలే, సరిపోద్ది. వర్షం వస్తుందండి మా ఏరియాలో, వర్షంగా ఉంది. మరి మీ ఏరియాలో ఎలా ఉందండి? మాది కృష్ణా జిల్లా విజయవాడ దగ్గరలో పల్లెటూరు అన్నాను కదా. మా ఊర్లో వర్షం మాత్రం పొద్దున్నుంచి ఫుల్లుగా పడిపోతుంది. మరి మీ ఏరియాలో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, వింటా నేను కూడా. నేను చెప్తున్నాను కదా, మీరు కూడా చెప్పండి.
ముందుగానండి ఈ అన్న ఇలా మెతుకులు మెతుకులుగా రావాలంటే ఏం చేయాలంటే బియ్యం కడిగి గిన్నెలో వేసి కొంచెం నూనె, కొంచెం పసుపు, ఇదిగో శనగపప్పు వేస్తే కొద్దిగా ఉప్పు వేయండి, లేదనుకోండి వద్దులేండి, ఏమాకండి, ఎవరిష్టం వాళ్ళది. వేసి చక్కగా అన్నం ఉడికిచ్చేసుకున్న తర్వాత తాలింపు చేసుకుని ఇట్లా కలుపుకోవటమే. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను నిమ్మకాయ పులిహోర, ఇదిగో నిమ్మకాయ రసం కూడా పోయటం చూపించాను కదా, పోసేసాను. నిమ్మకాయ రసం ఆల్రెడీ తీసి పెట్టుకున్నాను, పోసేసుకున్నాను. ఇక ఇప్పుడు శనివారం కదండి, ఈరోజు కొంచెం టిఫిన్ కింద పులిహోర కానీ ఏదైనా చేద్దామని మొదలుపెట్టాను అనమాట. మరి మీ అందరికి కూడా చూపించాలి కదా మా ఫ్రెండ్స్ అందరికీ. అయితే ఇప్పుడు ఇది ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటా. ఇదిగోండి చూసుకుని మళ్ళీ వేస్తా. ఉప్పు వేసారండి, చాలలేదు, అందుకని కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. ఇదిగోండి నేను చక్కగా అంతా కలిపేసుకున్నాను కదా. మరి పులిహోర, ఇది నిమ్మకాయ పులిహోర అండి. చూసారా, మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను నిమ్మకాయ పులిహోర చేసి మీ అందరూ చూపించాను కదా. మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేసుకుని మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టుకుని తిన్న తర్వాత నాకు కామెంట్ పెట్టండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి నేను పెట్టే వీడియోస్ ప్రతి వీడియో మీకు రావాలంటే బెల్ ఐకాన్ అంటండి, నొక్కండి. అది అంట కూడా నాకు రావట్లే, బెల్ ఐకాన్ నొక్కండి. ఈరోజండి ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను, నిమ్మకాయ పులిహోరతో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈలోపు మీరేం చేస్తారంటే ఇది మీరు చేసుకుని మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టుకుని మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఉంటుందంటండి, దాన్ని గట్టిగా కొట్టండి. అప్పుడు నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వచ్చేస్తుంది. బాయ్ అండి, బాయ్.